నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. మారుతి వండర్స్కి స్వాగతం, సుస్వాగతం. అయితే ఈరోజు వీడియోలో మేము చేసిన పన్నీర్ కర్రీ ఎట్లా ఉన్నది, ఏంది, ఎలా చేసినాం అనేది మొత్తం వివరించి చెప్తా. చూస్తే చూసేయండి, స్కిప్ చేయకండి. మేము ఒక కిలో పన్నీర్ తీసుకున్నాం. పన్నీర్ మాకు ఇక్కడ ఇండియా మనీలో ఏడు వందల రూపాయల కిలో దొరుకుతుంది. మరి ఇండియాలో ధర ఎంత ఉంది చెప్పేసేయండి. మాకైతే ఇట్లా దొరుకుతున్నది. ఖత్తర్ రియాల్లో ముప్పై రెండు. దానికి ఒక ఐదు ఆరు టమాటాలు, ఒక నాలుగు ఆలుగడ్డలు, పచ్చిమిర్చి ఒక ఐదారు, కొద్దిగా కరివేపాకు, రెండు ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇందులో గ్రీన్ బఠానీ, బీన్స్, క్యారెట్ మిక్స్ ఉన్నాయి, అవి తీసుకున్నాం. ఇంకా పన్నీర్ మొత్తం ఇంకా ఫ్రై చేస్తున్నాం. ఆయిల్ వేడైన తర్వాత ఫ్రై ప్యాన్ పెట్టింది, ఆయిల్ వేసింది అని చూపెట్టలే. ఆయిల్ వేడైన తర్వాత ఇట్లా పన్నీర్ ఫ్రై చేస్తున్నాం. ఇంకా అది ఫ్రై చేస్తూ ఉంటే కొంచెం అతుక్కపోతాయి, అది తీస్తూ కలుపుతూ ఉండాలి. మేమైతే ఇట్లా చేసినాం. మరి ఎట్లా ఉన్నది, ఎట్లా చేస్తారు? మేము మూడుసారి చేసినాం. ఇంతకు పాలక్ పన్నీర్ కర్రీ చేసినాం, కానీ ఇట్లా పన్నీర్ టమాటా వేసాను మూడోసారి. ఎట్లా చెప్పేసారు. ఇంకా పన్నీరు ఇట్లా ఫ్రై చేసినాం. కొద్దిగా కొద్దిగా ఫ్రై చేస్తూనే ఉన్నాం. ఎట్లా ఉన్నా చెప్పుర్రి. వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. ఇక మేము తీసుకున్న పన్నీర్ మొత్తం ఇట్లా ఫ్రై చేసి రెడీ పెట్టేసినాం. ఇంకా ఇప్పుడు కర్రీ వండడానికి ఒక బౌల్ పెట్టుకొని అందరూ తగినంత ఆయిల్ వేసేసినాం. అందులో ఫ్రై చేస్తే కూడా మిగిలిన ఆయిల్ వేసేసినాం. దీంట్లోనే అంత కలిపి వేసేసినాం. అందులో ఆయిల్ వేడయ్యాక చెక్క, లవంగ, ఇలాచి అవి వేసిన తర్వాత ఆవాలు, దాని తర్వాత జీలకర్ర ఇట్లా వేసినాం. దాని తర్వాత తీసుకున్న పచ్చిమిర్చి. మేము చేస్తున్న వంట ఎట్లుండేది కామెంట్ చేయండి. దాని తర్వాత కరివేపాకు ఇవన్నీ వేసినాం. మళ్ళీ దాని తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసినాం. ఇంకా కొద్దిగా వేగనిద్దాం. అవన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం కదా, మొత్తం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, దాని తర్వాత ఒక స్పూను పసుపు వేసినాం. అవన్నీ వేసిన తర్వాత కాసేపటికి మనం తీసుకున్న దాంట్లో ఆలు మొత్తం ఆలు ఆలు మొత్తం వేసేసినాం. ఇవన్నీ ఉడకనిద్దాం. అంటే పన్నీర్ అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి మొదటగా ఆలు ఉడకాలి ఎక్కువగా. దాని తర్వాత అయితే బీన్స్, బఠానీ, గ్రీన్ బఠానీ, క్యారెట్ అన్నీ మిక్స్ ఉన్నాయి. రెండు ప్యాకెట్ దొరుకుతుంది. అవన్నీ వేసినాం. దాని తర్వాత టమాటా టమాటా వేసి ఉడకనిద్దాం. ఇంకా మంట మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అన్నీ ఉడక మూత పెట్టేసుకొని మొత్తం అప్పుడప్పుడు కలుపుతూ ఉడకనిచ్చేసినాం. మేము చేస్తున్న వంట ఎట్లున్నాయింది కామెంట్ చేయండి. మేము మొదటిసారి ప్రయత్నం చేసినాము, సక్సెస్ అయింది. కర్రీ మాత్రం సూపర్ అయింది. ఎట్లేస్తే చెప్పేసారు. దాని తర్వాత రుచి సరిపడేంత ఉప్పు వేసినాం.
మేమైతే వన్ కేజీ పన్నీరు దాని అన్నీ తీసుకున్నాం కదా, మన రుచి సరిపడంత వేసేసినాం ఉప్పు. ఎందుకంటే ఒక స్పూను రెండు స్పూన్లు అని చెప్పలేము, స్పూన్ పెద్దగా చిన్న ఉండొచ్చు. దాని తర్వాత మిర్చి పౌడర్, ఇది మన ప్రియా మిర్చి పౌడర్ ఇండియాది, ఒక నాలుగు స్పూన్లు వేసినాం, టీ స్పూన్లు కామన్గా. దాంతో ఒక నాలుగు స్పూన్లు వేసినాం. దాని తర్వాత ధనియాల పౌడరు, ధనియాల పౌడర్ మేము చేసుకున్నాం. ఇది ధనియాలు వేయించి ఫ్రై చేసి పెట్టుకున్నాం. అట్లా వేస్తాం కదా ధనియాల పౌడర్, అది చేసినాం. దాని తర్వాత కర్రీ పౌడర్, మా కర్రీ పౌడర్ దొరుకుతుంది ఒకటి, ధనియాల పౌడర్ కర్రీ పౌడర్ వేసి మళ్ళీ కాసేపు ఉడకనిద్దాం. ఇంకొంచెం ఆయిల్ వస్తున్నది. అయితే కొద్దిగా మాడేటట్టు అవుతుందని ఒక కప్పు వాటర్ పోసినాం. మరి అన్నీ ఉడకాలి కదా, మళ్ళీ మాడుతుందని ఒక కప్పు వాటర్ పోసినాము. దాని తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ మొత్తం వేసేసినాం. ఇంకా ఎట్లా ఉన్నది అవుతున్నది, సూపర్ అయితే అయింది. ఒకసారి మీరు చేయండి, మీరు ఎట్లా చేస్తే ఏమైనా మిస్టేక్ ఉంటే మాత్రం తప్పక కామెంట్ చేయర్రి, సరేనా? ఇంకా కొద్దిగా ఆయిల్ పైకి తేలింది అంటే మన కర్రీ అయిపోతున్నది. ఇంకా లాస్ట్ చివరన కొత్తిమీర వేసేసినాం. కొత్తిమీర వేసినామా ఇంకా దింపేయడమే. ఎట్లా ఉన్నా మేము చేసిన కర్రీ తింటే మాత్రం సూపర్ అయింది. మీరు ఎట్లా చేస్తారనేది కామెంట్ చేయరు. వీడియో మాత్రం తప్పక లైక్ చేసి షేర్ చేయండి. మన చాలా కొత్త వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేరు. పూర్తిగా చూసారు కదా ఎట్లా ఉన్నది కామెంట్ చేయరు. పూర్తిగా చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మళ్ళీ.